మఖ్తల్ మున్సిపాలిటీలో ప్రశాంతంగా కొనసాగుతున్న పోలింగ్. నారాయణపేట జిల్లా మఖ్తల్ మున్సిపాలిటీలో ఉదయం 7 గంటలకు ప్రశాంతంగా ప్రారంభమైన పోలింగ్. మఖ్తల్ మున్సిపాలిటీలో స్త్రీలు 11,938, పురుషులు 11,407, మొత్తం 23,345 మంది ఓటర్లకు గాను మఖ్తల్ మున్సిపాలిటీలో 16 వార్డులు ఉండగా 6వ వార్డు బీజేపీ అభ్యర్థి మహదేవ్ ఆత్మహత్యకు పాల్పడి మృతి చెందడంతో 15 వార్డులకు మాత్రమే ఎన్నికలు నిర్వహిస్తున్నారు. మొత్తం 38 పోలింగ్ బూతులు ఉండగా అందులో 2 పోలింగ్ బూతులు 13, 14 రద్దు చేయడంతో 36 పోలింగ్ బూతులలో మున్సిపల్ ఎన్నికలు జరుగుతున్నాయి. మఖ్తల్ మున్సిపాలిటీలో మొత్తం 15 వార్డులకు 36 పోలింగ్ బూతులలో మున్సిపల్ ఎన్నికల పోలింగ్ ప్రారంభమైంది. పోలింగ్ ప్రశాంతంగా కొనసాగేందుకు అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. మక్తల్లో ఓటర్లు ఉదయాన్నే తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు పోలింగ్ కేంద్రాలను చేరుకున్నారు. ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంటల వరకు 51.51% పోలింగ్ నమోదు అయినట్లు అధికారులు వెల్లడించారు.
ఆధార్ కార్డు అవి ఇది ఆధార్ కార్డు తీసుకురమ్మా.